వర్షాకాలం వచ్చిన తర్వాత అరటి తోటలో కిందికి పడ్డ ఆకులన్నీ కట్ చేసుకోవాలి ఈ విధంగా. అలాగే పిలకలు కూడా కట్ చేసేయాలి. ప్రతి చెట్టు దగ్గర పిలకలు వస్తూ ఉంటాయి, టూ త్రీ ఫోర్ ఫైవ్ అట్లా. ఇలా క్లీన్గా కనపడాలి. ఈ కింద పడే ఆకుల నుండి ఇది sigatoka రోగం, ఇది ఒక రోగం, అరటి తోటలో వచ్చే రోగం. ఇది కిందకున్న ఆకుల ద్వారా చెట్టు పైకి వ్యాపిస్తుంది. అందుకోసమని cutting చేసుకోవాలి కంపల్సరీగా. ఇది cutting చేసిన తర్వాత కూడా పిలకలు ఇట్లా వస్తూ ఉంటాయి. వీటిని కూడా ఎవ్రీ మంత్ కట్ చేసుకోవాలి. ఈ వర్షాకాలంలో అరటి గెలలకు కూడా ఇలాంటి రెడ్ కలర్ మార్కింగ్ వస్తుంది. దీనివల్ల మార్కెట్ రేట్ తగ్గుతుంది. దానికోసం monocrotophos carbendazim కలిపి spray చేసుకోవాలి గెలలకు. గెలలు చిన్న ఉన్నప్పుడే, చిన్న చిన్న సైజు ఉన్నప్పుడే spray చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటాయి. ఈ దశలో ఉన్నప్పుడే spray చేసుకోవాలి. లావుగా అయినా గెలకు spray చేస్తే గెల మక్కిపోతుంది, పండైపో పండైపోతుంది. అలాంటి గెలలకు spray చేయకూడదు. ఈ స్టేజ్లో కూడా spray చేసుకోవచ్చు. అరటి పువ్వు వచ్చిన తర్వాత ఇలా చిన్నగా అయిపోయిన కాయలు చిన్నగా కనబడుతున్నాయంటే ఇక్కడ నుంచి మొగ్గ ఎరగొట్టేసేయాలి.
ఈ పన్నే కూడా ఒకటి తీసేస్తే ఈ చిన్న కాయలు ఉంటే దీనికి మార్కెట్ రేట్ ఉండదు. మిగతా కాయలు యూనిఫామ్గా వస్తాయి.